ఈ డబుల్ ఎగ్ దోశ తిన్నీకే హైదరాబాద్ నుంచి 140 కిలోమీటర్లు ట్రావెల్ చేసి సూర్యాపేటకి పోయినా. సూర్యాపేటలో శంకర్ విలాస్ దగ్గర బాబా టిఫిన్ సెంటర్, సారీ, బాబా ఎగ్ దోశ అనాలేమో. ఈ బండి కాడ పొద్దుగాల 6 గంటల నుంచి రాత్రి వరకు ఎగ్ దోశలు వేస్తూనే ఉంటారు. జనం ఎగరేసి ఎగరేసి తింటూనే ఉంటారు. వేడి వేడి పెంకు మీద దోశ వేసి, జగ్గుల రెండు గుడ్లు కొట్టేసి, ఉల్లిగడ్డ ముక్కలేసి, ఈ స్పెషల్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి, రప్ప రప్ప గిలకొట్టి, పుసుక్కు అని దోశ మీద పోసి, దోరగా గాల్చి, ఉల్టా పల్టా తిప్పి రెండు ముక్కలు చేసి, అచ్చమైన పల్లి చట్నీ, అల్లం చట్నీ, నెయ్యి కారం పొడి వేసిస్తారు. ఇది మాత్రం పక్కా వేపించుకోరి. అరిటాకులో పెట్టిస్తారు, చూస్తేనే నోట్ల నీళ్లు ఊరుతాయి. ఇక తింటే ఉంది, దోశ మీద ఆ ఎగ్గు ఒదిగిపోయింది, టేస్ట్ అదిరిపోయింది. పల్లి చట్నీలా నెయ్యి కారం కలిపి దోశతోని తింటే నాలిక రివ్వా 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 రివ్వ నమసా అని నాట్యం చేసింది. ఇక అల్లం చట్నీ గురించి చెప్పనే వద్దు, నాలిక నాగం చేసింది. ఇప్పటికీ యాదికొస్తుంది దాని టేస్ట్. మీరు సూర్యాపేట వాళ్ళు అయితే లేదా ఎప్పుడైనా బాబా ఎగ్ దోశ తినుంటే మీకు ఎట్లా అనిపించిందో చెప్పు. ఇక రేట్ల ముచ్చటకు వస్తే సింగిల్ ఎగ్ దోశ అయితే 45 రూపీస్, డబల్ ఎగ్ దోశ అయితే 60 రూపీస్.
चलो फिर मिलेंगे, बाय।